హాయ్ అండి, welcome to Vijaya's Dasari. ఇంట్లో ఈ చిన్న వామాకు మొక్క ఉంటే చాలండి, అప్పటికప్పుడు 5 మినిట్స్లో మనం ఆరోగ్యకరమైన స్నాక్ తయారు చేసుకోవచ్చు. అసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్యలకు చాలా బాగా ఉపయోగపడే ఈ వామాకుతో చక్కగా బజ్జీలు వేసుకుందాం రండి. ఈ బజ్జీలకి ఏమేం కావాలో చూద్దాం. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే ఈ వామాకు బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆకులు సైజుతో కూడా సంబంధం లేదండి, చిన్న ఆకులైనా పెద్ద ఆకులతో అయినా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని సిమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు పిండిని మిక్స్ చేసుకుందాం. ఈ వామాకులన్నీ కూడా నీట్గా వాటర్లో వాష్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ వామాకులన్నిటి కూడా నాకు కప్పు శనగపిండి దాకా సరిపోతుందండి. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు విస్కర్తో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఈ పిండిని. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ దీంట్లో కారం కూడా వేసుకోవచ్చు. వామ్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ పిండి మిక్స్ చేసుకునేటప్పుడు బాగా లూజ్ అయితే కనుక కొంచెం శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఈ వామాకులతో చక్కగా బజ్జీలు వేసుకుందాము. సేమ్ మిరపకాయ బజ్జీలాగే ఇట్లాగ వామాకుల్ని ఈ పిండిలో బాగా డీప్గా ముంచుకొని ఈ ఆయిల్లో వేసుకోవడమే. వేసుకున్న బజ్జీలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్లో కనుక మీరు తీసుకుంటే ఈ ఎక్స్ట్రా ఆయిల్ అనేది కూడా పీల్ చేసుకుంటుంది. ఈ చిన్న చిన్న వామాకులతో కూడా బజ్జీలు వేసేసుకోవచ్చు. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే ఈ హెల్తీ స్నాక్ వామాకు బజ్జీల్ని అందరూ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijaya's Dasari.